నూతనంగా నిర్మించబడినటువంటి ఈ యొక్క ఆలయానికి, మరి ఈ ఆలయము
అక్కడి నుంచి తీయు.
దేవుడు ఒక మాట చెప్పారు, నీవు పిండముగా రూపింపక ముందే నీవెవరవో నాకు తెలుసు, నీవు తల్లి గర్భములో ఒక రక్తపు బొట్టుగా రూపింపక మునిపే నీవెవరవో నాకు తెలుసు అని ప్రభు వాక్యంలో మనకి బైబిల్ గ్రంథము నుండి సెలవిస్తూ ఉన్నారు.
ఇక్కడి నుంచి.
అయితే ఈ స్థలం ఏంటో, ఈ యొక్క ప్రదేశం ఏంటో, ఈ వీధి ఏంటో, ఈ మనుషులేంటో మాకు తెలియక ముందే ప్రభు మాకు ప్రభు మాకు ఆయన దాసులు, మాకు అత్యంత ప్రియులు, మరి కొవ్వూరు నుండి వచ్చినటువంటి, మరి కొవ్వూరులో సేవ ప్రారంభించారు అయ్యగారు. మరి మేము కూడా చాలాసార్లు మా యొక్క గృహానికి, ఆలయం లేనప్పుడు మా గృహానికి ఇంటి పైన మరి కుటుంబ ప్రార్థన స్తుతి కూటం ఏర్పాటు చేసుకున్నప్పుడు పిలిచినప్పుడు, అయ్యా మీరు మీ వేదన ప్రభువు చూస్తున్నారు, దేవుడు మిమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్నాడు, మీరు ఇల్లు కట్టుకోవడానికి స్థలం కొంటారు, పెద్ద గృహము కడతారు అని సెలవిచ్చారు. ప్రార్థనలో దేవుడు నాకు బయలుపరిచినట్టుగా తెలియజేశారు. అయితే మరొక అద్భుత కార్యం ఏంటంటే, నా జీవితంలో నేను ఊహించని కార్యం కూడా మరి ఈ అయ్యగారి ద్వారాగానే దేవుడు మాట్లాడారు. ఈ స్థలానికి మొట్టమొదటిసారిగా నేను డబ్బులు అదే క్యాష్ పే చేసినప్పుడు అయ్యగారిని రమ్మని ప్రార్థన చేస్తే ఆ స్థలంలో ఆ స్థలంలో నిలబడి, అయ్యా సుందర గారు, ఈ స్థలం కాదు కానీ దీని ప్రక్కనే ఒక బ్రాంచ్ ఉంది మీకు, దీని ప్రక్కనే ఒక బ్రాంచ్ ఉంది, దీని ప్రక్కనే ఒక బ్రాంచ్ ఉంది, నాకు కనిపిస్తుంది అని ప్రార్థనలో మూడు సార్లు ఆయన గొంతెత్తి తెలియజేయడం జరిగింది. దేవుని స్తోత్రం. అందరూ చప్పట్లు కొడదాం, అందరం చప్పట్లు కొడదాం, అందరూ గట్టిగా చప్పట్లు కొడదాం. ఎందుకంటే దేవుడు చేసిన మేళ్ళు, దేవుడు మాట్లాడిన మాటలు మన జీవితంలో ఎప్పుడు కూడా మరిచిపోకూడదు. ఆ క్షణం నుండి ఇంకా నేను చనిపోయే వరకు కూడా ఈ మాట నాకు గుర్తే. దేవుడు వాగ్దానం ఇచ్చి నెరవేర్చారు. నేను అనుకున్నాను ఇంకా వెనకాల మాలకోడు ఉంది, ఒడ్డున మా చెల్లిగారి స్థలం ఉంది, ఆ స్థలంలో ఒకవేళ ఆ స్థలాన్ని తీసుకుని అక్కడ కడతానేమో అనుకున్నా. కానీ అయ్యగారు అప్పుడే వెంటనే కళ్ళు తెరవగానే చెప్పాను, కాదు కాదు, దూరం కాదు, దూరం కాదు, సమీపాన్నే సమీపాన్నే అని చెప్పారు. ఇప్పటికీ సుమారుగా నాలుగు సంవత్సరాలు అయింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి అందువల్ల దేవుడు ఆయన చేత సూచించబడిన ఈ యొక్క దేవాలయానికి మరి పాస్టర్ గారి చేత రిబ్బన్ కటింగ్ చేయించాలని మరి మా యాకో పాస్టర్ గారిని నేను కోరుతున్నాను. ఆయన్ని ఆహ్వానించండి. తర్వాత మిగిలిన కార్యక్రమం మీరు చూడండి.
ఫేస్ కనబడ కనిపించట్లే క్లారిటీ.
మంచిదండి.
ప్రార్థన, తర్వాత వాక్యం.
దేవునికి మహిమ కలుగును గాక. జోసెఫ్ గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత మరి అభివృద్ధి గారు కూడా ప్రార్థన చేస్తారు. మూడోది మరి ఇంకా ఎవరున్నారు దైవజనులు? ముగ్గురు దైవజనులు, ఇంకొకరు ప్రార్థన చేస్తారు. ఎబ్రెంది గారు, తర్వాత జోసెఫ్ గారు, ఈయన రిబ్బన్ కటింగ్ చేస్తారు. ఇంకెవరు? మూడోది వ్యక్తి ఎవరు? మూడో వ్యక్తి కూడా ప్రార్థన చేసిన తర్వాత రిబ్బన్ కటింగ్ వారికి ఇస్తాను. వాక్యము చదివి మీకు వినిపిస్తాను. కనుక జోసెఫ్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల ప్రభువా, పరిశుద్ధమైన నామమున స్తోత్రం వందనాలు చెల్లించుకుంటున్నాం.
మాస్టర్ మావయ్య
ప్రభువా, నీ మందిర ఆవరణంలో నిలిచి ప్రభువా తండ్రి ఈ విధముగా ప్రభువా మేమందరం కలిసి మీ నామ మహిమార్థం ప్రభువా ఉండడానికి ఇచ్చిన అవకాశం బట్టి వందనాలు. మీ దాసుని ద్వారా సెలవిచ్చినట్టు ఆయనకు ముందుగానే సెలవిచ్చి ప్రభువా సుందరరావు గారి జీవితంలో గృహం కట్టుకోవడానికి ఆయన అదేవిధముగా ప్రక్కనే మందిరాన్ని కూడా ఇచ్చినందుకు స్తోత్రములు. త్వరితగతిన మీరు ఏర్పాటు చేసిన విధానాన్ని బట్టి వందనాలు. అనేక ఆత్మల రక్షణ నిమిత్తము ప్రభువా నీ యొక్క ప్రార్థనా మందిరాన్ని ప్రభు మీరే స్థిరపరచండి. మీ యొక్క దక్షిణ హస్తము ఈ మందిరంపై ఉంచి ప్రభు అనేకులు చీకట్లో ఉన్నటువంటి వ్యక్తులు వెలుగులోకి నడుచుకొనడానికి ఈ మందిరము కేంద్ర స్థానముగా చేసి నడిపించండి. కృపగల దేవా తండ్రి నాయన, ఇదిగో ప్రభు యెహోవా ఇల్లు కట్టించిన యెడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే అని చెప్పారు. మీరు ఇచ్చినటువంటి ప్రభు సహాయమును బట్టి ఈ బిడ్డలు ఎంతో ప్రయాసతో నిలబడి ఉంటుండగా మీ ఆదరణ అనుగ్రహించండి. రాగల దినాల్లో ప్రభా ఇదిగో మీరు ఏర్పాటు చేసినటువంటి ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కుటుంబాలు నెరవేర్చి ప్రభా కేవలము నీ నామమహిమార్థం ఈ కుటుంబం నిలబడడానికి సహాయం చేయండి. ప్రభా ఇదిగో తండ్రి అన్ని విషయంలో తోడే నడిపించమని వచ్చిన దైవజనులందరిని బట్టి మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ ప్రభా రాగల దినాల్లో ప్రభా అనేక సాక్ష్యములు మేము వినినట్లు కృప చూపించి నడిపించి ప్రభా మీరే పేతురికి వాగ్దానం ఇచ్చినట్టు సంఘాన్ని కట్టి కొనసాగింపజేసి ప్రభా నీ నామమహిమార్థం ఈ పరిచర్యను దీవెనకరముగా చేయమని ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మామ పట్టుకో మామ, పట్టుకో, ఒక్క నిమిషం పట్టుకో. క్లారిటీగా ఏం కనిపించట్లేదు.
శాశ్వతమైన ప్రేమతో ప్రేమించుచు విడువక మనల కృప చూపే దేవానికి వందనాలు స్తోత్రాలైనా. గతించిన కాలమంతా కాపాడి ఈ ఏడవ నెలలో ఐదవ తారీఖున ప్రభువ ఈ రీతిగా తండ్రి మా ప్రియులు సుందరరావు గారిని ప్రేమించి వారి కుమారులను వారి కుటుంబమును ప్రేమించి నా ప్రభువ మీరు ఇచ్చినటువంటి నాయన ప్రభువ ఈ యొక్క తండ్రి స్థలాన్ని బట్టి, గృహాన్ని బట్టి, ఈ మందిరాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు స్తుతులు చేస్తున్నాం తండ్రి. ఈ స్థలమందు చేయబడిన ప్రార్థనపై మీ కనుదృష్టి ఉంచనని చెప్పిన దేవాని స్తోత్రాలు. నా మందిరం ప్రార్థనా మందిరం అన్నారు ప్రభువాని స్తోత్రం నాయన. చిరకాలం నీ సన్నిధిలో నివసించే ఒక భాగ్యాన్ని వారికి అనుగ్రహించేందుకు స్తోత్రాలు. ఇదిగో ప్రభు ఈ యొక్క కార్యక్రమానికి అనేక దూర ప్రాంతాల నుంచి నీ దైవజనులు నడిపించేందుకు స్తోత్రాలు. మమ్మల్ని కూడా క్షేమంగా తీసుకొచ్చేందుకు స్తోత్రాలు. ఈ కార్యక్రమం అంతా మిక్కిలి ఘనంగా మీరు జరిగింది. మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించు యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్న మా పరమ తండ్రి, ఆమేన్.
క్రీస్తు యేసునందు మమ్మల్ని ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, నీకు పాదములకు వందనములు స్తోత్రం చెల్లించున్నాయినా. గతించిన కాలం అంతా మమ్మల్ని మీ యొక్క ప్రేమ చేత భద్రపరిచారు. అని యువతకాల సమయంలోనైనా నాయన సుందర గారు అలాగే సురేష్ బాబు గారిని మీరు ప్రేమించి వారి కుటుంబాల పట్ల మీరు చేసిన సర్వ మేలుని బట్టి కూడా నీకు వందనాలు నైనా. నాయన ఎంతగానో ప్రార్థించిన రీతిగా నాయన ప్రభ, అలాగే నేను యొక్క దాసుని ద్వారా బయలుపరిచిన విధానాన్ని బట్టి కూడా నాయన ప్రభ మీరు చక్కని గృహాన్ని ఇచ్చారు. అలాగే కాకుండా నాయన నీ మందిర విషయమై ఎన్నాళ్ళ నుంచి ప్రార్థించిన నాయన ప్రభ, ఆ కార్యం ఈ రోజుకి మీరు నెరవేర్చిన విధానం బట్టి మీకు స్తోత్రాలు నాయన. నాయన యొక్క మందిరాన్ని మీకు ప్రారంభించడానికి మీ అందరం కూడి ఉంటుండగా నాయన ప్రభ, జరిగే కార్యక్రమం అందరూ కూడా నీ చిత్తానుసారం జరిపించుకుని నాయన నీ మందిరంలో చేరిన ప్రతి ఒక్కరు నాయన ప్రభ ఆశీర్వదించబడినట్లుగా నీ కృప చూపించండి నాయన. నీకు నీ మందిరం నాయన ప్రభ రక్షణ లేని వారిని రక్షింపబడినట్లు దానికి నాయన కేంద్రంగా ఉండడానికి కృప చూపించమని నాయన ఇప్పుడు నీ యొక్క దాసులనైనా ఈ కార్యక్రమం జరిగించుండగా నాయన మీరే మహిమార్థంగా జరిపించుకోమని నాయన యొక్క మందిరంలో అనేకులకు చేరినైన ప్రభ నీ అందు భయం భక్తులుగా జరిగి జీవించడానికి రక్షణ లేని వారు రక్షణ పడడానికి నేను బాబు రక్షింపబడిన వారు నాయన ఇంకా ఆత్మీయంగా ఎదుగుదల పొందినైన ప్రభ రక్షణ లేని వారిని రక్షణ నడిపించడానికి నైనా అట్టి విధంగా వారిని అడగడానికి నేను మీరు కృప చూపించమని సహాయం దయచేయమని జరిగే కార్యక్రమం చిత్తానుసారం జరిపించుకోమని యేసుక్రీస్తుని బట్టి వేడుకొంచున్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
దేవునికి మహిమ కలుగును గాకండి. మరి ఇంతవరకు దేవుని సేవకులు ప్రార్థన చేశారు కనుక ప్రార్థన చేసిన విధానం పెట్టి మీ అందరికీ ప్రభు పేట నా వందనాలు చెల్లిస్తున్నాను. బైబిల్లో ఈ మాట రాయబడ్డది,
ఇది యెహోవా గుమ్మం. ఎవరి గుమ్మం అండి ఇది? ఇది యెహోవా గుమ్మం, నీతిమంతులు దీంట్లో ప్రవేశించుదురు. అబ్రహాము దేవుని నమ్మెను, అతడు నీతిమంతుడిగా ఎంచబడెను. ఈ గుమ్మంలోంచి వెళ్ళే వారందరూ కూడా ప్రభు రక్షకుడు, ఆయన మంచివాడు, గొప్పవాడు అని ఎవరైతే నమ్ముతారో వారందరూ ఏమో ఏమవుతారు చెప్పండి? నీతిమంతులుగా మార్చబడతారు. రెండోది చూడండి ఏమంటున్నాడు తెలుసండి, నీవు నాకు రక్షణకర్థమైన నాకు ఉత్తరం ఇచ్చుచున్నావు, నేను నీకు కృతజ్ఞాస్తుతులు చెల్లించెదను. ఇల్లు కట్టేవారు నిషేధించిన రాయ తలకు మూల రాయను అని చాలా మంది యేసుప్రభువారిని నిషేధిస్తూ ఉంటారు. గనుక ఎవరైతే నిషేధించారో వారందరూ కూడా ఇందులోకి వస్తే దేవుడు ఏమై ఉన్నాడట? తలకు మూలరాయ. ఇసిరేసిన రాయ చాలా మంది యేసుప్రభువారు అమెరికా దేవుడు, ఆ దేవుడు, ఈ దేవుడు అని చాలా మంది, నేను కూడా అదే కోవకు చెందిన వాడిని. కానీ ఇసిరేసిన తర్వాత నాకేమైపోయాడు? మూలరాయి. నాకు అన్ని విషయాల్లో దేవుడు నన్ను నీతిమంతునిగా తీర్చబట్టమే కాకుండా, మన అందరూ కూడా నీతిమంతులుగా తీర్చబట్టమే కాకుండా ఇందులోనికి వచ్చిన వారందరూ యెహోవా పేరట వచ్చేవాడు ఆశీర్వాదమునందును గాక. కనుక దేవుడి కొద్ది మాటలు మనందరి ఇనుకుల్లో దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. ఆ రిబ్బన్ కటింగ్ అయ్యగారి పేరు ఏంటండి? ఆ ప్రశాంత్ కుమార్ గారు రిబ్బన్ కటింగ్ చేస్తారు. మనమందరం కూడా కటింగ్ చేసినప్పుడు అందరూ కూడా చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని మహిమపరుద్దాం. రైట్.
ఒకసారి.
ఫోటోకా?
మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవముగల యేసుక్రీస్తు ప్రభువా, నీకు వందనాలు, వందనాలు నాయన. నాలుగేళ్ల కాలం ప్రభువా నీ ప్రత్యక్షతనిచ్చి ప్రాంతం మీ కుమారుడు ప్రభువా, మరి మన సోదరి గారు సురేష్ బాబు గారు ప్రభువా, హైదరాబాద్ వచ్చినప్పుడు ప్రదర్శించుకుని చూడండి ఆశ్చర్యం. ఈ కుమారుడు ఏ విషయం చెప్పలేదు కానీ అయ్యా నాకు ఒక బర్త్డే అయినప్పుడు ప్రార్థిస్తుంటే నాయన చెప్పినటువంటి గౌరవం ఒక బిల్డింగ్ దాని పక్కన ఒక చిన్న మందిరాన్ని, అయ్యా ఏంటి ఇది విచిత్రం ఉంది అని అనుకున్నప్పుడు ప్రభా నేను వెళ్ళను ప్రభా, ఈ రోజు నాకు చాలా పనులు ఉన్నాయి అనుకున్నప్పుడు డేట్ ఇచ్చేసింది ఎలా ప్రభా అని అనుకుంటే ఈరోజు ప్రార్థన ప్రార్థన చేస్తుంటే ప్రభా నువ్వు అంటున్నావు అది ఎల్లు, అది నీ వంతుగా నువ్వు చేయవలసిన పని అన్నప్పుడు ఇవన్నీ నాకు ఏం తెలియదు ప్రభా.
దేవునికి స్తోత్రం.
స్పిరిట్ గారికి వచ్చిన తర్వాత ఎంతో సంతోషం. యెహోవా ఏర్పాటు చేసిన గుమ్మం ప్రభా, దీన్ని ఆరాధించడానికి నాకంటే ఆ నాయన అభిషక్తులు, గౌరవనీయులు, పెద్దలు, దేవుని సేవకులు ఇక్కడికి వస్తున్నారు. హెల్పర్లు, మధ్యనాథులైన నన్ను ఈ స్థలంలో నిలబెట్టడం ఈ కుటుంబాన్ని బట్టి ఇచ్చిన ఈ మందిరాన్ని బట్టి స్తోత్రాలు ప్రభు. ఇందులోని సేవార్థమై అనేక మంది రావడానికి నివాసం నిలబడినందుకు నీ ఆత్మ సహాయం అనుగ్రహించండి. ఇది నాయన నాయన గుమ్మం కాదు ప్రభు, ఇది నీ గుమ్మం. ఇందులోని ప్రవేశించే వారు అందరూ సంతోషిస్తారు ప్రభు. రక్షణ సునాదాలు వినిపిస్తాయి ప్రభు. అనేక మంది మారు మనసు వస్తారు ప్రభు. ఈ నామమును మహిమకరంగా ఇది జరిగిస్తున్న స్తుతిస్తూ యేసునామములో అడిగి ప్రార్థించి ఈ యొక్క ప్రార్థనలు సమీపించి స్తుతిస్తూ యేసునామములో అడిగి ప్రార్థించి
ఆమేన్.
ఆమేన్. తండ్రి యొక్క కుమారుని పరిశుద్ధాత్మ నామములో ఈ మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్నాను.
అందరూ చప్పట్లు అది ఇప్పుడు ఇప్పుడు
ఆమేన్. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును.
స్తుతించి ఆరాధించెదను, నా చింతలు మరచెదను. స్తుతించి ఆరాధించెదను, నా
చింతలు మరచెదను.
లేదండి
యేసు
రాజాని భవనములో
రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. నా బలమా, నా కోట, ఆరాధన
ఆరాధన నీకే,
నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. నా బలమా, నా కోట, ఆరాధన నీకే. నా దుర్గమా, ఆశ్రయమా, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును.
దేవునికి మహిమ కలుగును గాక. సుందర గారు ముందుకు రండి. సుందరయ్య గారు ఆ కత్తిని పట్టుకుని మొత్తం దేవుని సేవకులందరూ కూడా ఈ బలిపీఠం అందరూ కూడా అభిషేకించాలి. దీన్ని మనం అందరం చేతులేసి రిబ్బన్ను మనందరి చేతుల మీద ఏదండి
ఆ, అమ్మా అదే లేదు.
బైబిల్ ముందు బలిపీఠం మీద పెట్టండి.
అభిషేకులందరూ కూడా, దేవుని సేవకులందరూ కూడా పెట్టండి. మనమందరం ఈ రిబ్బన్ మీద చేయి పెట్టి తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధ నామమున మనం ఈ కట్ చేద్దాం. రైట్. దైవ సేవకులు, దైవ సేవకులు దీని మీద చేయి. మీ అందరూ రండి.
అయ్యారండి.
మనమందరూ కూడా ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి పరిశుద్ధుడా, మరి మీ పరిశుద్ధ నామానికి లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మీరు తండ్రి ప్రతిదీ కూడా తండ్రి యొక్క కుమారు యొక్క పరిశుద్ధ నామమున మీరు తండ్రి బాప్తిసం కూడా అలాగేమన్నారు నాయన. ప్రతిష్ఠించినప్పుడు కూడా మీరు అదే మాట పలకమని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి తండ్రి. మా హస్తాలు కాదు నాయన, నీ పరిశుద్ధ హస్తం తండ్రి ఈ రిబ్బన్ కటింగ్ చేసి నాయన అతి పరిశుద్ధ స్థలాన్ని మేము తండ్రి ప్రవేశింపరు. మేమందరూ కూడా ఇందులో ప్రవేశించుతుండగా మీ కార్యాలు చేయండి, అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, విభ్రాంతి చెందే కార్యాలు చేసి నాయన గూఢార్థమైన సంఘటన ప్రభా, ఎవరికి తెలియలేని మంచి వర్తమానం పరమ బోధకుడు కనుక మీరు ఈ పులిపేట మీద ఉండి ప్రతి వారు కూడా ఎవరు బోధించినా, సుందర గారైనా నాయన తన కుమారుడు సురేష్ బోధించినా, ఏ సేవకులు బోధించినా నాయన మీ లోతైన వర్తమానం, ప్రజలకు కావలసిన వర్తమానం మీ దాసుల నోట్ల నుండి నాయన మీరు బయలుపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోమని మేమందరూ దేవుని సేవకులు అందరూ నీ పని వారు అందరూ కూడా ఈ రిబ్బన్ కటింగ్ చేస్తుండగా మాకంటే ముందుగా మీరే నాయన ఈ రిబ్బన్ మీరు కట్టి కట్టి కటింగ్ చేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామాన్ని పెట్టి మిక్కిలి బతిమాలు వేడుకున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి తండ్రి యొక్క కుమారుడు యొక్క పరిశుద్ధ నామమున ప్రతిష్ఠిస్తున్నాము పరమ తండ్రి. ఆమేన్. పరిశుద్ధ పరిశుద్ధ అందరూ కూడా చప్పట్లు. పరిశుద్ధ పరిశుద్ధ ప్రభువా, వరదూత లైనాని వాణి పగలారా, వరదూతలైనాని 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 వాణి పగలారా. ప్రార్థన ప్రార్థన చేసుకుందాం. మరి ఆశీర్వాదం గారు ప్రార్థన చేసిన తర్వాత మనం కూడా కూర్చుందాం. ఆశీర్వాదం ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుంటామండి. అందరూ నిశ్శబ్దంగా ఉండండి, కళ్ళు మూయండి. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి.